Q nine news స్వాగతం. భీమ్గల్ మండలంలోని మెండోరా గ్రామ వడ్డెర కాలనీకి చెందిన ఇద్దరి అన్నదమ్ముల మధ్య భూ వివాదంలో వడ్డెర కాలనీలో ఉద్రిక్త పరిస్థితి. వివరాల్లోకి వెళ్తే అన్నదమ్ములకు సంబంధించిన వ్యవసాయ భూమి విషయంలో తమ్ముడు వదినకు పలుమార్లు కాలనీ వాసుల పెద్దల సమక్షంలో సంధి కుదిర్చిన ఫలితం శూన్యం. చివరికి తమ్ముడు చిన్నయ్య గత కొన్ని నెలల నుండి ఆరోగ్యం క్షీణించడంతో తనకు కలిగిన భూమిని అమ్మేసి చికిత్స నిమిత్తం డబ్బులు సమకూర్చుకునే ఆలోచనలు చేశారు. భూమిని ఇతరులకు అమ్మి వచ్చిన డబ్బుతో చికిత్స చేసుకుంటానని ఆలోచించిన తరుణంలో ఈరోజు అనగా ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మృతి చెందగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులకు కాలనీవాసులకు మధ్య వాగ్వాదం నెలకొంది. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మృతుడు చిన్నయ్యకు భార్య, కుమారుడు, కూతురు సంతానం కలదు.
పోలీస్ స్టేషన్ ఏముంది? పోలీస్ స్టేషన్ ఏముంది? పోలీస్ స్టేషన్ ఏముంది? పిటిషన్ రాసి అంటున్నా కదా, పిటిషన్ రాసి.
దొంగతనం చేయలే, పానం వల్ల ఇంకా మీరే
మనుషులకి భూమి చచ్చిపోయి పుట్టిన మనుషులందరూ కంప్లీట్ ఇచ్చిన నెల అవుతుంది, ఇప్పటికే క్లియర్ చేయాలి. పంచాయతీ కూడా క్లియర్ చేయాలి. అవసరమైతే నువ్వు కోర్టు పంపేరు ఉంటుంది, ఇంటి రోజుకి ఎందుకు ఆపుతున్నావు నువ్వు?
లేడీస్ ఆఫ్టర్ లేడీస్ ఇంత ఇంత ఇంత
తీసుకురా గారికి మాట్లాడి ఎందుకు వచ్చినావు? వాళ్ళు కంప్లీట్ చేయాలి, ఎందుకు వచ్చినావు వీడికి? సాగు చేద్దామంటే పైసలు లేవు సార్ ఇక్కడ. అక్కడ మాట్లాడుతున్నారు, మీరు లైన్ ఉన్నారు, మీరు ఎందుకు పిలిపిస్తున్నారు?
ఓకే ఓకే మనం కూడా
లైన్లో ఉన్నారు, ఎందుకు పిలిపిస్తున్నారు చెప్పండి.
మేము పిలిపిస్తాం చుట్టాలన్నావుగా, పిలిపించుకో.
ఎవరు చుట్టాలు?
ఏ కారణం
నీకు ఎవరు కంప్లైంట్ పెట్టిరు? నీకు ఎవరు కంప్లైంట్ పెట్టిరు? మరి ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు ఎందుకు వచ్చినావు? దేనికి వస్తావు? ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు? ఇప్పుడు వేరే వాడు వస్తావు నువ్వు? ఎందుకు వస్తావు? కంప్లైంట్ పెట్టేది వస్తావా కదా?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.